నిధయే సర్వ విద్యానాం విశజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి 2025 ఏప్రిల్ మాసంలో 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 60 నుంచి 65% సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 30 నుంచి 35% ప్రతికూల ఫలితాలను అందిస్తూ కాస్త ఇబ్బందులను ఇచ్చే వాతావరణం ఉంది. ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలిస్తే 2025 ఏప్రిల్ మాసానికి గాను తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ 13 వరకు షష్టమ భావంలో అనగా మీనరాశిలో సంచరిస్తాడు. షష్టమ భావంలో సూర్య సంచారం మీకు పోటీ తత్వాన్ని పెంచుతుంది, పోటీ పరీక్షల్లో విజయాన్ని ఇస్తుంది, అధికారుల నుంచి సహకారాన్ని పొందగలుగుతారు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలను అందుకుంటారు, ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళగలుగుతారు. ఏప్రిల్ 13 తర్వాత రవి అష్టమ భావంలోనికి సంచరించడం వల్ల కాస్త ప్రతికూల ఫలితాలను రవి భగవానుడు మీకు ఇచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల ముఖ్యంగా భూ వ్యాపారం చేసే వారికి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి మంచి లాభాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆ రకంగా అభివృద్ధిని, ఆదాయాన్ని, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. భాగ్య వ్యయాధిపతి అంటే బుధుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఆర్థిక బలాన్ని పుంజుకుంటారు. వ్యాపార లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా మీరు అభివృద్ధి పథంలో ముందుకు సాగే వాతావరణం ఉంది. చతుర్థ పంచమాధిపతి అంటే శని భగవానుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలు అందుకుంటారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంది. జన సహకారం పుష్కలంగా ఉంటుంది. అన్ని రకాలుగా మీరు ఒక రకమైనటువంటి అదృష్టాన్ని ఈ మాసంలో అందుకోగలుగుతారు.
కుటుంబ పరమైనటువంటి ఒక సంతోషాన్ని, శుభకార్యాల నిర్వహణ, సంతానం విషయంలో ఆనందకర వాతావరణము, శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పవచ్చు శని షష్టమ భావంలో సంచరించడం వల్ల. ఇక షష్టమ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఏప్రిల్ మాసంలో కూడా రాహు అలాగే సంచరిస్తాడు. ఈ కారణం చేత విదేశీ వ్యవహారాలు బాగుంటాయి, విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి, నూతన వ్యక్తుల పరిచయం మీకు సానుకూలంగా ఉంటుంది, నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు, నూతన అవకాశాలు అందుకుంటారు, నూతన ఉద్యోగాలు పొందగలుగుతారు. ధైర్యంగా మీరు చేసే చాలా కార్యక్రమాలు ఆచరణ సాధ్యమవుతాయి, కార్యరూపం దాలుస్తాయి. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను తులారాశి వారికి రవి భగవానుడు, కుజుడు, బుధుడు, శని, రాహువు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే 3 గ్రహాలు ప్రతికూలంగా కూడా సంచరిస్తున్నాయి. ఇందులో తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు మీకు సహకరించకపోగా కొన్ని ఆటంకాలను సృష్టించే వాతావరణం కనిపిస్తుంది. విద్యారంగంలో ఊహించిన ఫలితాలను అనగా వ్యతిరేక ఫలితాలను మీరు పొందాల్సి ఉంటుంది. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో స్త్రీల యొక్క వ్యతిరేకత వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణించలేకపోతారు. ఆకస్మికమైనటువంటి నష్టాలని, ఆటంకాలని, నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అలాగే వ్యయంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం ఉంది. ఏప్రిల్ మాసంలో కూడా కేతు కన్యారాశిలోని సంచరించడం వల్ల తీర్థయాత్రలకు సంబంధించి అధిక కష్టాన్ని, అధిక ఖర్చును, శ్రమను మీరు పొందాల్సి ఉంటుంది. దూర ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈ రకంగా వ్యయాన్ని, కష్టాన్ని, ఇబ్బందుల్ని, ఆటంకాలని 12వ భావంలో కేతు వల్ల మీరు పొందుతున్నారు, పొందాల్సిన అవసరం ఉంది అని చెప్పుకోవచ్చు. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను ఈ తులారాశి వారు తప్పనిసరిగా గురువుకి, శుక్రుడికి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా వ్యయములో సంచరించే కేతు దోషం నుంచి బయటపడడానికి గణపతిని సందర్శించుకోండి. గణపతి స్వామికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని ఆరాధించండి. షష్టమ భావంలో శుక్రదోషం నుంచి బయటపడడానికి మహాలక్ష్మి అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శుక్రవారం రోజు అమ్మవారికి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించండి. అమ్మవారికి క్షీరాన్నాన్ని కానీ పరమాన్నాన్ని కానీ నివేదన చేసి మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. అష్టమ కురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారికి పూజించండి, గురుచరిత్ర పారాయణం చేయండి, స్వామివారికి శనగల నివేదన చేసి వాటిని భక్తులకు మీ చేతులారా పంచిపెట్టండి. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, శనికేతువులు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, సుఫలితాలని, ఆనందాన్ని ఇస్తున్నాయి. అలాగే 3 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహువు ప్రతికూలంగా సంచరిస్తూ ఒక 30 నుంచి 30% ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యభావములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొన్ని సందర్భాల్లో కొన్ని వివాదాల నుంచి మీరు బయటపడలేకపోతారు. భూ సంబంధమైన వివాదాలు కానీ, వాహన సంబంధమైన సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి కొన్ని వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా పంచమ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆకస్మికంగా ఆర్థిక సమస్యలు కానీ, వ్యాపారంలో నష్టాలు కానీ రావడానికి అవకాశం ఉంది. బ్యాంకు లావాదేవీలు కాస్త స్తంభించడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక పంచమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు మీరు నాంది పలకడం వల్ల సమాజంలో మీరు పేరు ప్రఖ్యాతుల్ని పోగొట్టుకున్న వారు అవుతారు. కుటుంబ పరంగా కానీ సమాజపరంగా కానీ కొన్ని నిందలు పడాల్సి ఉంటుంది. మీరు చేసే కార్యక్రమాలు కాస్త వ్యతిరేక ఫలితాలను ఇచ్చే విధంగా ఉంటుంది. ఆ రకంగా చిన్న చిన్న అవమానాలని, ఇబ్బందుల్ని మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి సూచన ఉంది. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నారు, ప్రతికూల ఫలితాలు అందిస్తున్నారు కనుక ఈ 3 గ్రహాలకి మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవిని ఆరాధించండి, శ్రీ సూక్తం చదువుకోండి, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయండి, ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి, మినుములు దానం చేయండి.
పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడున్న అమ్మవారికి, అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిత్యం శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. అలాగే భాగ్య కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.